ఈరోజు కార్యక్రమంలో సప్తమ భావం మూడవ భాగానికి సంబంధించి పరిశీలిద్దాం. ఇంతకుముందు కార్యక్రమంలో ఈ సప్తమ భావానికి అవసరమైనటువంటి అంశాలను గురించి మొదటి భాగంలో, రెండో భాగంలో ఈ కుజుడి యొక్క ప్రశస్తి గురించి, సప్తమ భావానికి కుజుడి యొక్క ప్రాముఖ్యత గురించి పరిశీలించాం. ఇప్పుడు మూడవ భాగంలో అసలు సప్తమ భావాన్ని JATHAKA CHAKRAM ఆధారంగా ఎలా విశ్లేషించాలి, వధూవరుల జాతకాలని విశ్లేషించడానికి జాతక చక్రంలో ఉండేటువంటి పన్నెండు స్థానాల్లో పన్నెండు స్థానాల్లోనూ అన్ని స్థానాలకి స్త్రీ పురుషులిద్దరికీ సమానంగానే ఫలితం చెప్పాలి. కానీ ఒక్క సప్తమం విషయంలోనే స్త్రీకి వేరుగా పురుషుడికి వేరుగా ఉంటూ ఉంటాయి. కనుక పురుషుడి యొక్క జాతకాన్ని ఆధారంగా ఇప్పుడు ఉదాహరణకి పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై రెండు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి JATHAKA CHAKRAM ఇది. ఇది స్త్రీదా పురుషుదా అనే విషయం ఇంతవరకు వివక్షత మనకి రాలేదు. సప్తమం గురించి చెప్పవలసి వచ్చినప్పుడు ఇప్పుడు అవసరమవుతుంది. అంచేత ఇది పురుషుడి జాతకం అనుకుని మొదలు పెడదాం, స్త్రీ జాతకం తర్వాత గురించి విశ్లేషణ. ఇదే జాతకం పురుషుడిదైతే ఏ రకంగా ఉంటుంది, స్త్రీ జాతకం అయితే ఏ రకంగా చెప్పాలి, ఏ రకంగా విశ్లేషించాలి అన్నది. అంచేత ఇక్కడ ఈ సప్తమ భావాన్ని వివరించడానికి ఇంతకుముందు ఆరు భావాల గురించి చెప్పినట్టుగానే ఇక్కడ కూడా మొదట సప్తమము యొక్క లక్షణాలు, మానవ జీవిత అంశాలు. రెండవది సప్తమాది సప్తమానికి సంబంధించినటువంటి సప్తమం కళత్రానికి కారణం, ఈ కళత్రానికి కారణమైనటువంటి గ్రహము శుక్రుడి యొక్క లక్షణాలు, శుక్రుడు శుభుడు. అలాగే ఈ కళత్ర భావానికి చెడ్డ చేసేటటువంటి కుజుడు యొక్క లక్షణాలు. ఎందుకంటే నైసర్గిక శుభుడు శుక్రుడు, నైసర్గిక పాపి కుజుడు. కనుక సప్తమం లక్షణాలు, నైసర్గిక శుభుడైన శుక్రుడి యొక్క లక్షణాలు, నైసర్గిక పాపి అయినటువంటి కుజుడి లక్షణాలు, ఈ మూడింటిని పరిశీలించాలి. శుక్రుడు శుభుడైనంత మాత్రాన జాతక చక్రానికి శుభం చేస్తాడని లేదు. అలాగే నైసర్గిక పాపి అయినటువంటి కుజుడు పాపత్వం అయినప్పటికీ కూడా ఈ జాతక చక్రానికి పూర్తిగా పాపత్వాన్ని ఇస్తాడని లేదు. పాపపుణ్యాలు, ఈ పాప శుభత్వ పాపత్వాలు అనేటటువంటివి జాతక చక్రం యొక్క ఆ గ్రహముల యొక్క స్థితిని బట్టి, దృష్టిని బట్టి, యుతిని బట్టి నిర్ణయించాలి. అంచేత దీనికి విశ్లేషణ అవసరం. దీంట్లో మొదటి అంశం ముందు సప్తమము. సప్తమ ఆ స్థానానికి ఏ ఏ కారకత్వాలు ఉన్నాయి? వివాహము, వివాహానికి సంబంధించి యుక్త వయసు వచ్చిన తర్వాత ప్రధానమైన సమస్య అదే కదా, ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా. తర్వాత కళత్రము ఇంతకుముందు చెప్పాను, స్త్రీ JATHAKAM పురుషుడి JATHAKAM అనుకుంటే ఇక్కడ పురుషుడి జాతకంగా తీసుకున్నట్టయితే కళత్రము భార్య గురించి, భోగము సుఖ సంతోషాలను అనుభవించడం, దానికి కూడా సప్తమాని కారకత్వం. వీటిల్లో కేవలం భార్యకి సంబంధించినటువంటి శృంగారపరమైనటువంటి అంశాలే ఉండడానికి కాదు, ఇంకా మిగిలిన అంశాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా చూడండి. శృంగారము శృంగారపరమైనటువంటి జీవితం, శృంగారము సింగారము, సింగారం అంటే అలంకారం, అది కూడా దాంట్లోకే వస్తుంది. మనసుకి ఆహ్లాదం కలిగించేటటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సప్తమంలోకి వస్తాయి. గాన నృత్య కళలు ఇవి కూడా అంతే, చతుషష్ఠి కళలు, మనసుకు ఆహ్లాదం కలిగించేటటువంటివి కళలు. సంగీతం కానీ, సాహిత్యం కానీ, నృత్యము కానీ, చిత్రలేఖనము కానీ, శిల్పము కానీ ఇవన్నీ. తర్వాత వాణిజ్యం, వ్యాపారం, వర్తకం. వర్తకం కూడా దీంట్లోకే రావడం గమనించదగినటువంటి అంశం. సప్తమాన్ని చూస్తే చెప్పాలి మనిషి వ్యాపారాన్ని ఏ రకంగా చేస్తాడు, అసలు వ్యాపారం చేసిన లక్షణం ఉందా లేదా అని. ఎందుకంటే ఇక్కడ వ్యాపారానికి నైపుణ్యం కూడా అవసరమే, మాట చాతుర్యం. ఇది సప్తమాన్ని అనుసరించి మానవ జీవితానికి సంబంధించినటువంటి అంశములు. తర్వాత కళత్ర కారకుడు శుక్రుడు. ఎందుకంటే సప్తమం కళత్ర భావము, ఆ కళత్ర కారకుడు శుక్రుడు. సప్తమాధిపతి ఎవరైనా కానివ్వండి, పక్కన పెడదాం, ఏ జాతకానికైనా సరే కళత్రము యొక్క అంశమును గురించి సుఖభోగముల గురించి ప్రస్తావించవలసి వచ్చినప్పుడు శుక్రుని కూడా పరిశీలించి శుక్రుడి యొక్క లక్షణాలను తెలుసుకోవాలి. శుక్రుడు కళత్రము, భార్య, వివాహము, భాగ్యము, ఎంత ధనాన్ని సంపాదిస్తాడో ధనాన్ని బట్టే సుఖభోగాలు ఆధారపడి ఉంటాయి. చాతుర్యము ఇదే వాణిజ్యానికి సంబంధించి మాట చతురత, నైపుణ్యం, అతి సులభంగా ఇతరుల్ని తన మాటల చేత తనకి లోబడేటట్లు చేసుకోవడం. సౌందర్యము జాగ్రత్తగా గమనించాలి. సౌందర్యం అంటే అంతఃసౌందర్యమా బాహ్య సౌందర్యమా? చూసి చూడగా అంతటి మనిషి యొక్క దృష్టి బాహ్య సౌందర్యం మీదకే వెళ్తుంది, అంతఃసౌందర్యం మీదకి వెళ్ళదు. మనిషితో పరిచయం అయ్యే కొద్దీ అతడి గురించి లేక ఆమె గురించి తెలిసే కొద్దీ అంతఃసౌందర్యం బయటపడుతుంది. చూసి చూడగా అంతటి మనసు కనిపించదు. మనసులో ఉన్నటువంటి లక్షణాలు, అతని యొక్క ప్రవర్తన, తీరు, మనస్తత్వం ఇవన్నీ కూడా మనిషితో ఉండేటువంటి అనుబంధం నుంచి, అనుభవం నుంచి క్రమంగా అవగతమవుతాయి. అంతే తప్పించి మొ సౌందర్యం అనగా అంతటే మొట్టమొదటి కనిపించేటువంటిది బాహ్య సౌందర్యమే. అంచేత ఇక్కడ అంతఃసౌందర్యం పక్కన పెట్టి బాహ్య సౌందర్యానికే ప్రాధాన్యత. శరీరం అందంగా కనిపించడానికి కారకత్వము శుక్రుడే. తర్వాత హాస్యము, ఇంతకుముందు చతురత, మనసుకు ఆహ్లాదం కలిగించేటువంటిది, నవ్వు పుట్టించేటటువంటిది.
ఇతరులని తనకి దగ్గరగా చేర్చేటటువంటిది తన మాట తీరే వాక్కు. తర్వాత సంగీత వాయిద్యములు ఇతరులను ఆకర్షించడానికి ఇవి కూడా మార్గాలు. కళా నైపుణ్యం, సంగీత వాయిద్యాలు వీణ కానీ వేణువు కానీ, తర్వాత వాయులినం వయోలిన్ కానీ, ఇలాంటి సంగీత వాయిద్యాలు, చిత్రలేఖనము కానీ, ఇవన్నీ కూడా వాటిలోకి వస్తాయి. తర్వాత భోగము, భాగ్యమును అనుసరించి భోగము, డబ్బు లేకుండా భోగం ఏమిటి? భాగ్యమును అనుసరించి భోగము. వాహనము, ఇది కూడా అంతే, సుఖాన్ని అనుభవించడానికి వాహనం కూడా ఒక మార్గం. కీర్తి, మనసుకి సంతోషం కలిగించేది, పది మంది మన గురించి గొప్పగా చెప్పుకోవడం, మంచిగా చెప్పుకోవడం. కీర్తి, గర్వము ఎప్పుడైతే ఆ రకంగా ఉంటుందో మనిషికి గర్వం కూడా కలుగుతుంది. భోగభాగ్యాలు ఉన్న చోట, ధనం ఉన్న చోట, సంపదలున్న చోట, సంగీత సాహిత్యాలు లేక కళలున్న చోట మనిషికి గర్వం కాక ఇంకేమొస్తుంది? ఇన్ని కలిగినటువంటి వ్యక్తి తన మనసును అదుపులో పెట్టుకోవడం, అణకువగా కలిగి ఉండడం అనేటటువంటిది ఎక్కడో ఎవరో మహాపురుషులకు కానీ సాధ్యం కాదు. ఏ పోతన లాంటి మహాభాగవతోత్తములకో తప్ప. శ్రీనాథుడు పోతనని పరిశీలిస్తే శ్రీనాథుడు అహంకారి, అతిశయం కలిగినటువంటి వాడు. పోతన ఓద ఉదారత, ఓర్పు, సహనము కలిగినటువంటి వాడు. పన్నెండు స్కందాల మహాభాగవతాన్ని అద్భుతంగా రచించగలిగినటువంటి వాడు, నిరాడంబర జీవి. అందుచేత ఇక్కడ దీన్నే గమనించాలి. ఇన్ని సంపదలు కలిగిన తర్వాత గర్వం రాకుండా ఉండడం అనేటటువంటిది ఎవరికో సాధ్యం కాదు. ఎప్పుడైతే గర్వం వచ్చిందో ఇది శత్రువృద్ధి చేస్తుంది. మనిషికి ఉండేటటువంటి కళలు కానీ, సంపద కానీ, భోగము కానీ ఇవన్నీ కూడా తనని ఇతరులు శత్రువుగా భావించేటటువంటిది. అంటే తనను శత్రువుల్ని చేసేటటువంటిది. తాను ఇత తనను తాను ఇతరులను శత్రువుగా భావించడు, ఇతరులే తనను శత్రువుగా భావిస్తారు. ఎందుకంటే ఈ కలిగి ఉండడం అనేటటువంటి ఈర్ష్య, ద్వేషము, అసూయలకి కారణమై తద్వారా శత్రుత్వమునకు దారితీస్తుంది. కళా నైపుణ్యము, కవిత్వము, నాట్యము ఇవన్నీ కూడా కళల్లోకే వస్తాయి. ఇప్పుడు కళత్రకారకుడు శుక్రుడైనట్టుగానే ఇక్కడ కళత్రమునకు చెడ్డ కలిగించేటటువంటి గ్రహము కుజగ్రహం. ఈ కుజగ్రహానికి కూడా చాలా కారకత్వ మానవ జీవిత అంశాలు ఉన్నాయి. అయితే వాటిలన్నింటిని పక్కన పెట్టి ఇక్కడ దీనికి సంబంధించి కుజ అప్పచెల్లెళ్ళు, అన్నదమ్ములు ఇవన్నీ కూడా సాహసము, ఉదార ఉదార స్వభావము, ఔదార్యము ఇవన్నీ కూడా కుజుడికి సంబంధించినటువంటి అంశాలే. ఇవన్నీ పక్కన పెట్టి ఏవి దీనికి సంబంధించినటువంటివో భూమి, పరాక్రమము, ఉదారత, కోపము, విదేశీయానము, పరదూషణ, ఇతరులను దూషించేటువంటి తత్వం, సాటి కళాకారుడు కళాకారుడి యొక్క గొప్పతనం ఎలాంటిదో కళాకారుడైనటువంటి తనకు మాత్రమే తెలుస్తుంది. ఎప్పుడైతే తెలుస్తుందో తనకంటే ఇతరుల్ని గొప్పగా భావిస్తున్నాడో అది ఈర్ష్యకు కారణమవుతుంది. కళాకారుల మధ్య ఉండేటటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషములు ఇవి సాధారణంగా మనం చూస్తూ ఉండినటువంటివి. దాని నుంచి ప్రారంభమైనటువంటిది శత్రుజయాభిలాష. ఎలాగైనా సరే ఆ కళాకారుని లేక ఆ కలిగినటువంటి వ్యక్తిని అధిగమించాలి అనేటువంటి తాపత్రయం. ఇది స్పర్ధలకు దారితీస్తుంది, శత్రుత్వానికి దారితీస్తుంది. అంచేతే ఇది కుజుడు చేసేటటువంటి పని. వీటి మధ్య ఉండేటటువంటి పరస్పర సంబంధము అది. చేత ఈ లక్షణాలను ఆధారంగా చేసుకుని ఈ జాతక చక్రాన్ని విశ్లేషించాలి. పురుషుడి JATHAKAM అనుకుని స్త్రీ జాతకానికి అయినట్టయితే లగ్నంతో పాటు చతుర్థాన్ని, సప్తమాన్ని, అష్టమాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. అష్టమాన్ని గురించి కూడా ఎందుకు తీసుకోవాలో రెండో భాగం చెప్పినప్పుడు, మొదటి భాగం చెప్పినప్పుడు చెప్పాను. సావిత్రి సత్యవంతుల యొక్క వృత్తాంతం. చేత ఇక్కడ ఇద్దరికీ కూడా, స్త్రీ పురుషులిద్దరికీ కూడా అష్టమం కూడా అవసరమే ఆయుర్దాయానికి సంబంధించి. ఇప్పుడు ఇక్కడ జాతక చక్రాన్ని గురించి చూడండి. మొదటి విషయం, ఇక్కడ ద్వితీయము లగ్నము, ద్వితీయము సప్తమము అష్టమము మొదటి భాగం చెప్పినప్పుడు చెప్పాను. ఏ జాతకానికైనా సప్తమ భావాన్ని పరిశీలించవలసి వచ్చినప్పుడు ఈ నాలుగు చాలా అవసరము. దీంట్లో లగ్నాధిపతి శుక్రుడు, తర్వాత అష్టమాధిపతి శుక్రుడు, లగ్న అష్టమాధిపతులు. పాపికి కేంద్రాధిపత్యము శుభము, శుభుడికి కేంద్రాధిపత్యము పాపము. శుక్రుడు నైసర్గిక శుభుల్లో వాడు. ఇక్కడ ఒకటో స్థానము కేంద్రము కనుక శుక్రుడు పాపి అవుతాడు. దానికి తోడు అష్టమాధిపత్యం. అంచేత ఈ జాతకానికి స్థూల దృష్టిలో శుక్రుడు పాపి. ఇంక తర్వాత ద్వితీయ సప్తమములకు మేష వృశ్చికములకు అధిపతి కుజుడు. ఈ కుజుడు అష్టమ స్థితి. శుభత్వం కనిపించినంత మాత్రాన శుభమని కానీ, అశుభత్వం కనిపించిన అశుభమని కానీ రెండు చెప్పకూడదు, పాపగ్రహమని కానీ చెప్పకూడదు. దీన్ని చాలా కోణాల నుంచి పరిశీలించాలి. ఇది ఇంతకుముందు చెప్పాను. చూడండి, కళత్ర కుటుంబాధిపతి అష్టమ స్థితి. కుటుంబం అంటే ద్వితీయము, కళత్రం అంటే ఏడు, మేషవృశ్చికములకు అధిపతి కుజుడు. అష్టమ స్థితి అవయోగం కుజుడి కనుక. ఇంకా రెండవది నైసర్గిక పాపి. నైసర్గిక పాపులు రవి, కుజ, శని, రాహు, కేతు. వీళ్ళల్లో రాహువు సప్తమ స్థితిలో ఉన్నాడు. రాహుగ్రహ స్థితి అవయోగం. ఈ అవయోగం ఎలా అంటే త్రికళత్రయోగం.
ఇక్కడ సాధారణంగా కనిపించేటువంటి అంశాలు ఇవి. ఒకటే భార్య కళత్రము, రెండవ భార్య ఉంటే ద్వికళత్రము, మూడు భార్య ముగ్గురు భార్యలు ఉంటే త్రికళత్రము. ఈ రకంగా దశరథ మహారాజుకు ముగ్గురు భార్యలు, కౌసల్య, కైకేయి, సుమిత్ర. అయితే ఇక్కడ ద్వికళత్ర యోగము కానీ త్రికళత్ర యోగము కానీ కళత్ర మొదటి కళత్రము బతికుండగా జరుగుతుందా, కాకుండా జరుగుతుందా? జీవించి ఉండగానే ఆమె ఇష్టపడి సంబంధం పెట్టుకోవడం కానీ, ఇష్టము లేకుండా విడాకులు తీసుకుని మరో స్త్రీని వివాహం చేసుకోవడం కానీ, ఈ అంశాలన్నీ దీంట్లోకి వచ్చేస్తాయి. అది రెండో వివాహం, మూడో వివాహం, నాలుగో వివాహం వాళ్ళ ఇష్టం. కృష్ణుడికి అనమాట ముగ్గురు భార్యలు, దశరథుడికి ముగ్గురు భార్యలు, కానీ వాళ్ళు జీవించే ఉన్నారు. కానీ ఇక్కడ అంశాన్ని పరిశీలించి చూసినప్పుడు ఇది ఎలా చెప్పాలి? దీనికే అష్టమాధిపతిని చూడాలి. అష్టమం ఆవిష్కారకత్వం కనుక అంత మాత్రం చేత ఈ వెంటనే దీని ఫలితం వచ్చేది. ఈ అష్టమాధిపతి ఎక్కడున్నాడు, ఎవరి చేత చూడబడుతున్నాడు, ఏ స్థితిలో ఉన్నాడు, ఎవరితో కలిసి ఉన్నాడు? సప్తమాధిపతి కూడా ఎక్కడున్నాడు, ఎవరి చేత చూడబడుతున్నాడు, ఎవరితో కలిసి ఉన్నాడు? కోణస్థిత, కేంద్రస్థిత, ఉచ్చస్థిత, నీచస్థిత, స్వక్షేత్రమా? ఎన్ని కోణాలని ఈ సప్తమ అష్టమాధిపతులను పరిశీలించిన తర్వాత కానీ చెప్పడానికి వీల్లేదు ద్వికళత్రయోగం, త్రికళత్రయోగం గురించి. ఈ విధంగా ఉండగా మళ్ళీ అంశచక్రాన్ని చూసుకోవాలి. శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడు, ఒకటే కళత్రం, ధర్మాత్ముడు, ఆదర్శ పురుషుడు. చేత ఈ చక్రానికి సంబంధించి అంశాలని ఈ రకంగా ఫలితాలను చెప్పవలసి వచ్చినప్పుడు ఎన్ని కోణాల నుంచి పరిశీలించాలి? ఎన్ని కోణాల నుంచి పరిశీలించినా కొత్త కోణం కనిపిస్తూనే ఉంటుంది. దానికి చెప్పడం అంత సులభం కాదు. అందులో ముఖ్యంగా జీవించి ఉండగానే విడాకులు తీసుకున్నా, లేకపోతే మరణించిన తర్వాత వివాహం చేసుకోవడమా, ఇది సాధ్యం కాదు అంత తొందరగా చెప్పడం. తర్వాత కళత్రకారకుడు శుక్రుడు, లాభాధిపతి యుతి యోగం. కళత్రకారకుడు శుక్రుడు, లగ్న అష్టమాధిపతి శుక్రుడు ఎక్కడున్నాడు? దశమంలో ఉన్నాడు. ఎవరితో కలిసి ఉన్నాడు? రవితో కలిసి ఉన్నాడు. ఈ రవి ఎవరు? సింహమునకు అధిపతి, లాభస్థానం. ఇక్కడ దీన్నే గమనించాలి. రవి పాపగ్రహము, శుక్రుడు శుభగ్రహము. కానీ ఇంతకుముందు చెప్పినప్పుడు అంశాల గురించి చెప్పినప్పుడు చెప్పాను, ఏ భావానికైనా సరే రవి పాపికారు పాపికాడు. పుత్రభావాన్ని తీసుకుందాం, రవి బహుపుత్రకారకుడు. అందుచేత పుత్రుల విషయంలో రవి పాపికాడు. పుత్రభావంలో రవి ఉన్నా పుత్రులకే ఇస్తాడు తప్ప పుత్రులకి చెడ్డ చేసేటువంటి తత్వం కాదు. పుత్రులు పుట్టకుండా చేసేటువంటి లక్షణం అతడికి లేదు. అలాగే కళత్రభావానికి కూడా రవి పాపికాడు. ఈ కారణం చేత రవి శుక్రులు కలిసి ఉన్నా అది యోగమే తప్ప అవయోగము కాదు. ఇది ఈ జాతక చక్రాన్ని అనుసరించి గమనించాలి. ఈ జాతక చక్రానికే కాదు, ఏ జాతక చక్రాన్ని పరిశీలించవలసి వచ్చినా శుక్రుడి యొక్క యుతి, స్థితి, దృష్టి ఈ మూడు కూడా అవసరం. ఈ శుక్రుడి మీద ఎవరి దృష్టి పడుతోంది? శని దృష్టి పడుతోంది, సప్తమ దృష్టి.
పైగా వక్రీకరించి ఉన్నాడు, చతుర్థానికి సంబంధించినటువంటి అధిపతి. ఇక్కడ శుభత్వం కనిపించినా పాపత్వం కనిపించినా తిరిగి మళ్ళీ శుభత్వం కనిపించినా ఎన్ని కోణాల నుంచి చూసుకోవాలి. ఒక వరుడి యొక్క జాతకాన్ని విశ్లేషించి చెప్పడం కేవలం ఐదు నిమిషాలు పది నిమిషాల్లో జరిగిపోయేదా? ఎన్ని కోణాలు కనిపిస్తున్నాయో చూడండి దీంట్లో. ఇంటి వీటి మధ్యన ఒక వ్యక్తి యొక్క సప్తమ స్థితి వివాహానికి సంబంధించినటువంటిది చెప్పడం అనేది ఎంత కష్టసాధ్యం. తర్వాత శుక్రుని కేంద్రస్థితి, శని సప్తమ దృష్టి, అవయోగం. ఇంతకుముందు చెప్పాను కదా, శుక్రుడు కేంద్రాధిపతి, కేంద్ర స్థితి, కేంద్రాధిపత్యం మామూలుగా శుక్రుడికి నైసర్గిక శుభుడు కనుక పాపత్వం. దీనికి తోడు చతుర్థంలో ఉండే వక్రీకరించి దశమని చూస్తున్నాడు, ఈ స్థానాన్ని చూస్తున్నాడు, ఇది కూడా పాపత్వమే. కానీ రవితో కలిసి ఉండడం శుభత్వం. ఒక వ్యక్తి జీవితంలో శుక్ర, మా సినిమా డైలాగులు కూడా ఉన్నాయి, శుక్రదశ బ్రహ్మాండంగా అదిరిపోతూ ఉంటుందని. రవి, చంద్ర, కుజ, రాహు, గురు, శని, బుధ, కేతు, శుక్ర, ఇవే ఆర్డర్. వీటిల్లో అన్ని గ్రహాల్లోనూ కంటే దశ ఆ సంవత్సరాలు శుక్రుడికి ఎక్కువ, ఇరవై సంవత్సరాలు చాలా ఎక్కువ. శుక్రదశ వచ్చింది అంటే శుక్రగ్రహం బ్రహ్మాండంగా అదిరిపోతుంది జీవితం అంతా అనుకుంటారు, సుఖభోగాలతో సంతోషంతో అనుభవించవచ్చని. ఏ జాతకానికి సంబంధించి అయినా ఏ గ్రహ దశ దశ అయినా సరే పూర్తిగా మనిషికి శుభాన్ని ఇవ్వదు, పూర్తిగా అశుభాన్ని ఇవ్వదు. శుభాశుభ మిశ్రమై ఉంటుంది ఏదైనా సరే. ఎందుకంటే ప్రతి గ్రహము యొక్క దశలు కూడా మిగిలినటువంటి గ్రహాల అంతర్దశలు కలిగి ఉంటాయి. మానవ జీవితంలో జాతక చక్రంలో ఉండేటువంటి తొమ్మిది గ్రహాల్లోనూ అన్ని గ్రహాలు శుభగ్రహాలై ఉండవు. ఎక్కువ గ్రహాలు శుభగ్రహాలు ఉండనటువంటిది ఎక్కువ శుభత్వాన్ని ఎక్కువ సంవత్సరాలు ఇస్తాయి. ఉదాహరణకి శుక్రుడికి ఇరవై సంవత్సరాలు ఉంటే ఈ జాతక చక్రంలో శుక్రుడుతో పాటుగా మిగిలినటువంటి గ్రహాల్లో కనీసం ఐదు గ్రహాలైనా శుభత్వంలో ఉండి మంచి చేసేవి అయి ఉంటే ఈ శుక్రుడు ఇరవై సంవత్సరాల్లోనూ ఎక్కువ భాగం ఏ పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు బాగుంది. ఆ సమయంలో గోచార రీత్యా చెడ్డ గ్రహాలు వస్తే మళ్ళీ చెడ్డ చేస్తాయి. అది నిర్ణయించడం అంత సులభం కాదు. ఈ గ్రహ దశ అంతర్దశల గురించి చెప్పినప్పుడు దీని గురించి స్పష్టంగా చెప్పాను. వాటికి స్పష్టత ఉండదు, అలాగే యాక్యురసీ ఉండదు. ఇక్కడ దీన్ని కూడా గమనించాలి. కనుక శుక్రుడి గురించి చెప్పడం అంత సులభం కాదు. శుక్రదశ ఏ గ్రహ ఏ జాతకానికి సంబంధించినటువంటి ఏ గ్రహ దశ అయినా మహాదశ అయినా సరే అంతర్దశల్లో ఆ గ్రహాల యొక్క శుభత్వ పాపత్వాలను బట్టి అశుభాశుభాలు నడుస్తూనే ఉంటాయి.
శుక్రగ్రహం ఏ ఒక్కరికి ఆ శుక్రమహాదశ గొప్పతనాన్ని ఇవ్వదు, సుఖ సంతోషాలను ఇవ్వదు. అలా అని చెప్పి దారుణంగానే ఉండదు. ఆ జాతకాన్ని బట్టి శుభాశుభ గ్రహాలను బట్టి ఉంటుంది. తర్వాత కళత్రకారకునితో రవియుతి ద్వికళత్ర యోగం. ఇంతకుముందు చెప్పానుగా, ద్వికళత్రం త్రికళత్రం. కానీ రవి పుత్రుడి విషయంలో పాపి కాని విధంగానే కళత్ర విషయంలో కూడా పాపి కాడు కనుక ఇక్కడ శుభత్వమే. అంచేత ఇక్కడ శుక్రుడినే తీసుకున్నట్టయితే ఈ జాతక చక్రానికి కొంత శుభత్వం కనిపిస్తోంది, కొంత పాపత్వం కనిపిస్తోంది, మళ్ళీ కొంత పాపత్వం కనిపిస్తోంది. ఈ కోణాలన్నింటినీ పరిశీలించాలి. ఆ తర్వాత సప్తమాధిపతి కుజుని అష్టమ స్థితి ద్వికళత్ర యోగం. ఈ జాతకంలో ఎక్కడ చూసినా ద్వికళత్రాలు త్రికళత్రాలే కనిపిస్తున్నాయి. ఇంతకుముందు చెప్పినట్టుగా కళత్రం అనేటప్పటికీ భార్య కాకుండా జీవించి ఉండగాను, లేక విడాకులు తీసుకున్నాం విడాకులు తీసుకున్నాం లేకపోతే మరణించిన తర్వాత కారణం ఏదైనా కావచ్చు. తర్వాత ఇది కుజుని స్వక్షేత్రం ఒకటి వలన యోగభంగం. జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ ఇది ఒకటి మంచి పాయింట్. సప్తమాధిపతి కుజుని అష్టమ స్థితి ద్వికళత్ర యోగం. కానీ ఇక్కడ సప్తమ స్థితి, సప్తమాధిపతి కుజుడు అష్టమంలో ఉన్నాడు, ద్వికళత్ర యోగం. ఇది ఈ స్థితి స్వక్షేత్రము కనుక, ఎందుకని ఈ మేష వృశ్చికములు రెండు కుజుడికి స్వక్షేత్రం, ద్వితీయ సప్తమాధిపతి కుజుడు, అందుచేత ఈ యోగానికి భంగంగా చెప్పారు. అంటే ద్వికళత్ర యోగం ఉన్నా కానీ జరగదు. కానీ ఇక్కడ సప్తమ స్థితిలో రాహు ఉండగలిగినటువంటి త్రికళత్ర యోగం మాట. ఒక గ్రహం ఉండదని చెప్తుంది, ఇంకో గ్రహం ఉంటుందని చెప్తుంది. ఇవన్నీ కూడా జ్యోతిష సిద్ధాంతకారులు వాళ్ళ సిద్ధాంతాల్లో రాసినటువంటివి. వీటిని అనుసరించాలి. అంచేతే ఇక్కడ జ్యోతిష్యుడు సమయస్ఫూర్తిని పాటించాలి, తన తెలివితేటలు ప్రదర్శించాలి. వరుడి యొక్క జాతకాన్ని వధువు యొక్క జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సప్తమము, అష్టమము, ద్వితీయము, లగ్నము. సప్తమ భావం యొక్క మొదటి, నేను ఊరికే చెప్పలేదు ఇవన్నీ, సప్తమ భావం యొక్క మొదటి భాగంలో చెప్పినటువంటి అంశాలన్నీ పరిశీలించి అప్పుడు చెప్పాలి. చెప్పాలంటే చాలా సమయం తీసుకుంటుంది. పది నిమిషాల్లోనూ పావు గంటల్లోనూ తేలిపోయేటువంటివి కాదు సప్తమ స్థితి గురించి చెప్పడం అంటే. తర్వాత ఉపపదాద్వితీయమునందు బుధస్థితి, ఇదొకటి జ్యోతిష్ శాస్త్రవేత్తలు చెప్పారు. సాధారణంగా వాళ్ళ అనుభవాన్ని బట్టి చెప్పినటువంటిది. ఉపపదం అంటే ఏమిటి? వ్యయాధిపతి బుధుడు వ్యయస్థానము నుంచి ఎన్నవ స్థానంలో ఉండునో పదకొండులో ఉన్నాడు. ఇక్కడి నుంచి అన్నవ స్థానం ఉపపదం, ఇంతకుముందు చెప్పాను. ఇది ఉపపద స్థానం. దీని నుంచి ద్వితీయం ఇది. అదృష్టం కొద్దీ దురదృష్టం కొద్దీ ఈ జాతక చక్రంలో బుధుడు అక్కడే ఉన్నాడు. ఉపపదాద్వితీయమునందు బుధుడు కనుక ఉన్నట్టయితే లావుగా పొట్టిగా ఉండేటువంటి భార్య వస్తుంది అని. ఇది అనుభవాన్ని బట్టి జ్యోతిష్యులు చెప్పినటువంటి. తర్వాత సప్తమాధిపతి, ఇక్కడ కంక్లూజన్. అన్నింటికంటే ముఖ్యం భార్య ఎటువంటి భార్య వస్తుంది అన్నది. దీనికి చివర మంచి కంక్లూజన్ ఇచ్చాడు. సప్తమాధిపతి ఎవరి ఇంట ఉండునో, ఎవరిచే చూడబడునో, ఇక్కడ సప్తమాధిపతి కుజుడు. కళత్రకారకుడు కూడా తీసుకోవాలి దీంట్లో. సప్తమాధిపతినే కాదు, కళత్రకారకుడు కూడా, శుక్రుడిని కూడా. కుజుడు ఎవరి ఇంట ఉండునో, ఎవరిచే చూడబడునో, ఎవరి యుతి పొందునో రవి, ఎవరి యుతి పొందునో, ఎవరి అంశయందుండునో. ఇంతకుముందు చెప్పాను చాలా సందర్భాల అనుభవాల గురించి చెప్పినప్పుడు అంశచక్రంలో అంశచక్రం ఏ రకంగా ఉంది సరిగ్గా ఈ అంశాలన్నింటినీ ఇలాగే పరిశీలించాలి. లగ్నం, ద్వితీయం, సప్తమం, అష్టమం అన్నింటినీ పరిశీలించాలి. ఆ అంశంలో ఎక్కడున్నాడో అటువంటి భార్య అతడికి ప్రాప్తిస్తుంది అని. అందుచేత సప్తమ భావాన్ని పురుషుడి జాతక చక్రం అనుకుంటే ఇన్ని కోణాల నుంచి ఈ రకంగా పరిశీలించి అప్పుడు చెప్పాలి. కనుకనే సప్తమ భావాన్ని ఈ వివాహాన్ని అనుసరించి, వివాహ కారణాన్ని అనుసరించి చెప్పడం అని విశ్లేషించడం అనేటువంటిది కష్టసాధ్యమవుతుంది. ఇది మరో కార్యక్రమంలో స్త్రీ జాతకాన్ని గురించి పరిశీలిద్దాం. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.